No birds harmed recording in this video. Hi friends, welcome to K H R Farms. అందరికీ నమస్కారం. ఆన్లైన్లో కోళ్ళు తీసుకోవాలి అనుకునేవారు వీలైనంత వరకు లైవ్లో వెళ్ళి చూసుకోండి. ఒకవేళ కుదరని పక్షంలో ట్రాన్స్పోర్టేషన్ చేయించుకోండి. ట్రాన్స్పోర్ట్ అప్పుడు కూడా ఒకటి రెండు సార్లు జాగ్రత్తగా చూసుకొని చెక్ చేసుకొని తీసుకోండి. అలాగే టాపిక్ టాపిక్లోకి వెళ్ళే ముందు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోకి ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోలో రెండు పుంజులు ఉన్నాయి. ముందుగా ఇక్కడ మీరు చూస్తున్న పుంజు యొక్క వివరాలు చూసుకున్నట్లయితే దీని యొక్క రంగు వచ్చేసి కోడి కెక్కెరగా చెప్తున్నారండి. రంగు వచ్చేసి కోడి కెక్కెర, ఎత్తు ఇరవై మూడున్నర, బరువు వచ్చేసి మూడు కిలోల రెండు వందల గ్రాములుగా చెప్తున్నారు. వయసు విషయం చూసుకున్నట్లయితే ఒక సంవత్సరం వయసు కలిగిన కోడిగా చెప్తున్నారు ఫ్రెండ్స్. క్వాలిటీ మాత్రం చాలా బాగుంటుందని చెప్తున్నారండి. అలాగే రెండో కోడి వచ్చేసి కాకి పెట్టమారు ఫ్రెండ్స్. దీని యొక్క ఎత్తు చూసుకున్నట్లయితే ఇరవై మూడు అంగుళాలు, బరువు వచ్చేసి మూడు కేజీలు, వయసు వచ్చేసి ఒక సంవత్సరం వయసు కలిగిన కోడిగా చెప్తున్నారండి. రెండు కూడా కోళ్ళు చాలా బాగుంటాయని చెప్తున్నారు. వీటికి సంబంధించిన పర్సనల్ వీడియోస్ కూడా బ్రదర్ దగ్గర అవైలబుల్గా ఉన్నట్లుగా చెప్తున్నారు. ఈ రెండు కోళ్ళు అడ్రస్ చూసుకున్నట్లయితే నెల్లూరు జిల్లా చౌటభీమవరంగా చెప్తున్నారండి. నెల్లూరు జిల్లా చౌటభీమవరం నుంచి వెంకటేశ్వర్లు గారు వెంకటేశ్వర్లు గారికి సంబంధించిన కోళ్ళు ఫ్రెండ్స్ ఈ రెండు కూడా. ఈ రెండింటి యొక్క కాస్టులు చూసుకున్నట్లయితే ఎనిమిది వేల ఐదు వందల రూపాయలుగా చెప్తున్నారండి. కాకి పెట్టమారు అలాగే కోడి కెక్కెర రెండు కాస్ట్ వచ్చేసి ఎనిమిది వేల ఐదు వందల రూపాయలుగా చెప్తున్నారు. ఒకవేళ మీరు ఇంట్రెస్ట్ ఉండి తీసుకోవాలనుకుంటే వీడియో టైటిల్లో నెంబర్ ఉంటుంది. ఆ నెంబర్కి మీరు కాల్ చేసినట్లయితే తప్పకుండా బ్రదర్ అయితే మీకు వీటికి సంబంధించిన పూర్తి సమాచారం అయితే అందిస్తారు. అలాగే ట్రాన్స్పోర్టేషన్ అనేది ఏపీ, తెలంగాణ మెయిన్ మెయిన్ సిటీస్కి ఎక్కడికైనా సరే ట్రాన్స్పోర్ట్ అయితే చేస్తామని చెప్తున్నారు. ఖచ్చితంగా ఇంట్రెస్ట్ ఉండి తీసుకోవాలనుకుంటున్న వారు మాత్రమే కాల్ చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం అతి తక్కువ ధరలో కోళ్ళు పొందాలి అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ని ఆన్లో పెట్టుకోండి. Thank you friends, please subscribe my channel. జై శ్రీరామ్.